చూడండి రైతు మిత్రులారా, నాకున్న 1 ఎకరం భూమిలో మొక్కజొన్న పెట్టడం జరిగింది. ఈ మొక్కజొన్న ప్రస్తుతం కలుపు దశలో ఉంది మిత్రులారా. ఈ కలుపు నివారించడం కొరకు నేను ఇప్పుడు ఈ మొక్కజొన్న చేనులకు రావడం జరిగింది మిత్రులారా. చూడండి మిత్రులారా, నేను తీసుకొచ్చినటువంటి గడ్డి మందు నాగార్జున కంపెనీ వారి టింబో గార్డ్. ఇందులో ఒకటి సర్ఫెక్టెంట్ వస్తుంది, మరొకటి టింబో గార్డ్ కెమికల్ కలిగింది ఉంటుంది. దాంట్లో టెంబో ట్రయోన్ అనేది ఉంటుంది. దీంతో పాటు మనం అట్రాజిన్ కూడా ఉపయోగించాల్సి ఉంటుంది, 500 గ్రాములు. ఇక్కడ నాకున్న 1 ఎకరం భూమిలో మొక్కజొన్న సాగు చేస్తున్నాను మిత్రులారా. ఈ మొక్కజొన్నలో ఉన్నటువంటి కలుపును 20 రోజులు అంటే పోస్ట్ ఎమర్జెన్సీ హెర్బిసైడ్ ఇది. 20వ రోజు ఎలాడికి మొక్కజొన్న విత్తి 20వ రోజు నాడు నేను ఇక్కడికి గడి మందు కొట్టడానికి రావడం జరిగింది మిత్రులారా. ఇది నాగార్జున కంపెనీ, బ్రాండెడ్ కంపెనీ, చాలా మంచి కంపెనీ. ఒక ఎకరం కొరకు తీసుకురావడం జరిగింది మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, ఇప్పుడు నేను మొక్కజొన్నలో 20 రోజుల గడ్డి మందును స్ప్రే చేస్తున్నాను రైతు మిత్రులారా. ఇది నాగార్జున కంపెనీ రైతు మిత్రులారా, చాలా బ్రాండెడ్ కంపెనీ, చాలా మంచిగా ఉంటుంది. నేను 2-3 సంవత్సరాల నుంచి ఈ కంపెనీ మాత్రమే వాడుతున్నాను. నాగార్జున కంపెనీ బ్రాండెడ్ కంపెనీ. మొక్కజొన్నలో 20 రోజులు గడ్డి మందు ఇది చాలా బాగా పనిచేస్తుంది రైతు మిత్రులారా. చూడండి మిత్రులారా, నాకున్నటువంటి 1 ఎకరం భూమిలో మొక్కజొన్న విత్తిన ఈ మొక్కజొన్నలో ఉన్నటువంటి కలుపును నివారించడానికి 20 రోజు నాడు నేను స్ప్రే చేయడానికి వచ్చినాను. ఇది నాగార్జున కంపెనీ వారి టెంబో గార్డ్, దాంతోపాటు అట్రజిన్ 50% 500 గ్రాములు ఉపయోగించాను. నా ఛానల్ మొదటిసారి ఇస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please like.